Bellamkonda Sai Srinivas, Manchu Manoj, Nara Rohit హీరోలుగా విజయ్ కనకమేడల తెరకెక్కించిన చిత్రం భైరవం. మంచి అంచనాల మధ్య ఈ సినిమా మే 30న విడుదలైంది. కాకపోతే అదే రోజు ఖలేజా సినిమా రీ రిలీజ్ కావడంతో ఆ ప్రభావం ఈ సినిమా మీద చాలా వరకు పడింది. తెలుగు రాష్ట్రాలతో పాటు హైదరాబాద్ లో ఉన్న చాలా వరకు సింగిల్ స్క్రీన్స్ ఖలేజా సినిమాకు ఇచ్చారు. దాంతో భైరవం సినిమా కలెక్షన్స్ ఊహించిన దానికంటే కాస్త తక్కువగా వచ్చాయి. గత వారం రోజులుగా నాన్ స్టాప్ ప్రమోషన్స్ చేస్తూనే ఉన్నారు భైరవం టీం. ముఖ్యంగా హీరోలు మనోజ్, బెల్లంకొండ శ్రీనివాస్, నారా రోహిత్ ఈ సినిమా ప్రమోషన్స్ కోసం ప్రాణం పెట్టారు. ఎన్ని ఇంటర్వ్యూలు ఇచ్చారో కూడా లెక్కలేదు. బయట కూడా ముగ్గురు మంచి స్నేహితులు కావడంతో సినిమాలో వాళ్ళ మధ్య బాండింగ్ మనకు స్పష్టంగా కనిపించింది. ఈ సినిమా మాస్ సెంటర్స్ లో బాగా రీచ్ అవుతుంది. ముఖ్యంగా బీసీ సెంటర్లలో విజిల్స్ పడుతున్నాయి. ఖలేజా సినిమా తట్టుకుని మొదటి రోజు 2.5 కోట్లకు పైగా షేర్ వసూలు చేసింది ఈ సినిమా. రెండో రోజు కూడా దాదాపు 2 కోట్ల షేర్ వసూలు చేసింది. ఆదివారం సెలవు రోజు కావడంతో ఖచ్చితంగా 3 కోట్ల వరకు షేర్ వస్తుందని నమ్ముతున్నారు మేకర్స్. దానికి తోడు ప్రమోషనల్ టూర్ కూడా ప్లాన్ చేస్తున్నారు హీరోలు. తెలుగు రాష్ట్రాల్లోని మెయిన్ థియేటర్స్ అన్ని తిరిగి అభిమానులను కలవాలని ఫిక్స్ అయిపోయారు ముగ్గురు హీరోలు. సినిమాను ఖచ్చితంగా ఆడియన్స్ లోకి తీసుకెళ్లాలని, ఈ సినిమా ఖచ్చితంగా బీసీ సెంటర్స్ లో ఎరగొడుతుందని బలంగా నమ్ముతున్నారు వాళ్ళు. అందుకే ప్రమోషన్స్ ఇప్పట్లో ఆపేలా కనిపించడం లేదు. కలెక్షన్స్ కూడా ఖచ్చితంగా పెరుగుతాయని నమ్ముతున్నారు దర్శక నిర్మాతలు. ఈ సినిమాకు దాదాపు 40 కోట్లకు పైగా బడ్జెట్ అయింది. అయితే థియేటర్ నుంచి ఈ ముగ్గురు హీరోలకు అన్ని కోట్లు రావడం అసాధ్యం. అందుకే నాన్ థియేట్రికల్ మీద ఎక్కువగా ఫోకస్ చేశారు. ఇప్పటికే ఈ సినిమా డిజిటల్ రైట్స్ దాదాపు 12 కోట్లు పలికాయని తెలుస్తోంది. అలాగే హిందీ డబ్బింగ్ రైట్స్ కూడా 12 కోట్లకు అమ్ముడయ్యాయి. దానికి తోడు ఆడియో రైట్స్ 6 కోట్ల వరకు వెళ్లాయి. ఇలా నాన్ థియేటర్ నుంచి దాదాపు 30 కోట్లు వచ్చాయి. అంటే థియేటర్స్ నుంచి 10 కోట్లు వచ్చినా కూడా సినిమా సేఫ్ అవుతుంది. దీన్ని 18 కోట్లకు బిజినెస్ చేశారు మేకర్స్. ఇప్పటి వరకు 4 కోట్ల షేర్ వచ్చింది. మరొక 13 కోట్లు వస్తే సినిమా సేఫ్. మరో 2 వారాలు సినిమాలో లేవు కాబట్టి ప్రమోషన్ బాగా చేసుకుంటే సినిమా బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొత్తానికి భైరవం సినిమా మాస్ ప్రేక్షకులకు బాగానే ఎక్కింది. ఆ తర్వాత కూడా అదే జోరు చూపిస్తుందా లేదా అనేది చూడాలి.